ఈ రోజు మనం Divya Collections లో ఉన్నామండి. ఇదేంటంటే బొటిక్ స్టైల్లో అయితే తీసుకొచ్చారు. ఇవి మనకి కస్టమైజ్డ్ పర్పస్ అన్నమాట. ఇది చూడండి, మనకి నెట్టెడ్ మీద ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది. నెట్టెడ్ పైన థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇలా డిఫరెంట్ కలర్స్ తో వచ్చాయి, సేమ్ కలర్స్ తో వచ్చాయి. అండ్ ఇలాగా మనకి ఒక చిన్న చిప్ లాగా వస్తుంది అనమాట. ఇది ఫ్రంట్ బ్యాక్ వస్తుందండి. మీరు క్లియర్ గా చూడండి ఒకసారి. ఇది ఫ్రంట్ బ్యాక్ తీసుకోవచ్చు ఇట్లా నెట్టెడ్ మీద. పిల్లలకి కానివ్వండి, లేకపోతే పెద్దవాళ్ళకి క్రాప్ టాప్లకి కానివ్వండి, ఇట్లా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఫ్రంట్ వస్తుంది అండ్ బ్యాక్ వస్తుంది, ఇట్లా రెండు వస్తాయి. మీకు ఇక్కడ ప్లెయిన్ క్లాత్ అయితే వస్తుంది కదా నెట్టెడ్ తో. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ దగ్గర అలా డిజైన్ చేసుకోవచ్చు. లేదా మీరు ఏదైనా లెహెంగా డిజైన్ చేసుకుంటారు కదా, ఆ లెహెంగాకి వేరే క్లాత్ తీసుకుంటారు కాబట్టి ఆ క్లాత్ ని హ్యాండ్స్ కి పెట్టుకున్నా మీకు చక్కగా సెట్ అవుతుంది అనమాట. లేదు అనుకుంటారా, ఇలాంటిదే మీకు ఏదైనా లెహెంగా ఆల్రెడీ పాతది ఉంది, దీన్ని మీరు అంటే పైన టాప్ కోసం తీసుకుంటున్నారు అనుకోండి, ఇలా రెండు తీసుకోండి. రెండు తీసుకున్నప్పుడు ఏమైందంటే ఇది ఫ్రంట్ బ్యాక్ పెట్టుకున్న దీన్ని మీరు హ్యాండ్స్ గా యూస్ చేసుకోవచ్చు. రెండు తీసుకోమని ఎందుకు చెప్తున్నానంటే ఒకవేళ ఇది చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి, మీరు తీసుకోగలిగితే అలా తీసుకోవచ్చు. లేదా ప్లెయిన్ క్లాత్ వస్తుంది కాబట్టి దాన్నైనా హ్యాండ్స్ కి యూస్ చేయండి. లేదా లెహంగాకి తీసుకున్న క్లాత్ మిగులుతుంది కాబట్టి దాన్నైనా హ్యాండ్స్ కి వేసుకోవచ్చు. ఇవి కస్టమైజ్డ్ పర్పస్ అండి. ఇది ఒక్కొక్కటి ఇలా వచ్చేసి బ్యాక్ ఫ్రంట్ వస్తుంది కదా, ఇలా వచ్చేసి ఓన్లీ 49 రూపీస్ అండి. 49 రూపాయలు అంటే 50 రూపాయల్లో వస్తుంది అనుకోండి. ఇలాగా సేమ్ కావాలన్నా ఉంటాయి, మీ ఇష్టం. కస్టమైజ్డ్ పర్పస్ అంటే మీరు ఇంకా ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. సో వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి ఒక కలర్ అన్నమాట. దీనికి చూడండి, ఇవి 3 వచ్చింది. అంటే మీరు ఇలాగా 2 తీసుకుని పిల్లలకి ఫ్రాక్ కి పైన బ్లౌజ్ పీస్ లాగా ఈ రెండు తీసుకోవచ్చు. అండ్ ఇది వస్తుంది కదా, ఇది వచ్చేసి మీరు హ్యాండ్స్ పెట్టుకోవచ్చు. ఇదైతే 3 వచ్చింది, 49 రూపీస్. ఈ 3 వచ్చేసి మీకు 49కే వస్తుంది. వీటిలో కలర్స్ అన్నాను కదా, వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాము. ఇవి కదా, ఓకే, ఇది 2 వచ్చాయి. ఇలా మీకు చెప్తారు, మీరు కాల్ చేయండి, కాల్ చేసి మీకు ఎన్ని వచ్చాయి ఏంటో చెప్తారు. ఇలా 2 వచ్చాయి అంటే ఫ్రంట్ బ్యాక్ వస్తుంది. అండ్ ఇది ప్లెయిన్ క్లాత్ వచ్చింది చూసారా, నెట్. దీనికి లైనింగ్ వేసుకుని హ్యాండ్స్ కైనా పెట్టుకోవచ్చు అట్లా అన్నమాట. ఇలా వస్తుంది. డిజైన్ కూడా బాగుందండి. కలర్స్, వీటిలో కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వర్క్ అనేది ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో వస్తుంది ఇలా అన్నమాట. ఇలాంటి పీసెస్ మెంబర్ ఆఫ్ ఉన్నాయండి. ఇలా అండి, ఇది కూడా 3 వస్తుంది. అప్పుడు మీరు హ్యాండ్స్ కూడా ఇదే యూస్ చేసుకోవచ్చు. ఇట్లా లైనింగ్ వేసుకొని పిల్లలకి చక్కగా ఒక చిన్న అంటే టాప్ లాగా, క్రాప్ టాప్ ఉంటుంది కదా, టాప్ లాగా స్టిచ్ చేయించవచ్చు. ఓన్లీ 49 రూపీస్ అండి, 49 రూపాయల్లోనే వస్తుంది. ఇవి కూడా 3 వస్తాయి, 3 పార్ట్స్ వస్తాయి.
3 కాదు, ఇది 2 ఉన్నాయి. హ్యాండ్స్కి వచ్చేసి ప్లెయిన్ వస్తుంది ఇక్కడ. సో ఇలా అన్నమాట. ఇలాంటివి రెండు కావాలన్నా ఉంటాయి, అంటే సేమ్ కలర్లో. మీరు ఇంకా హ్యాండ్స్కి కూడా వర్క్ యూస్ చేస్తాము అనుకుంటే అలా కూడా తీసుకోవచ్చు. ఇది కూడా 2 పార్ట్స్ వచ్చాయి, ఇలా 2 పార్ట్స్ వస్తాయి. ఇది వచ్చేసి ప్లెయిన్ క్లాత్ హ్యాండ్స్కి ఓన్లీ 49 రూపీస్ అండి. ఇది వచ్చేసి ప్లెయిన్ మనకి సెల్ఫ్ వస్తుంది, డిజైన్ కూడా సెల్ఫ్ కలరే ఇలా వస్తుందండి. Violet colour, blue, royal blue వస్తుంది ఇలా అన్నమాట. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి ఇట్లా వస్తుంది. ఓన్లీ 49 రూపీస్ అండి. దీనిలో ఇది ఒక కలర్ అవైలబుల్గా ఉంది. ఇంకా కలర్స్ ఉన్నాయి, మీకు పిక్స్ అయినా సెండ్ చేస్తారు, ఒకసారి చూసుకోండి ఇలా అన్నమాట. ఇప్పుడు మనం 49 రూపీస్ లో చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి కొంచెం పెద్ద క్లాత్ అయితే చూస్తున్నామండి. ఈ వర్క్ కూడా డిఫరెన్స్ ఉంటుంది. ఇది కూడా ఫ్రంట్ బ్యాక్ వస్తుంది. ఇలా ప్లెయిన్ వచ్చేసి ఎక్కువ వస్తుంది. మీకు ఇంకా హ్యాండ్స్ కి వాటికి కూడా క్లియర్ గా తెలుస్తుంది చూసారా, ఇలా వస్తుంది. 2 sides, front side back side కూడా ఇలా వర్క్ వస్తుంది. ఇవి వచ్చేసి మనకి 70 రూపీస్ పడతాయండి, 70 రూపాయలు పడతాయి. ఇవన్నీ కూడా నెట్టెడ్ మీదే మనకి వర్క్ అన్నమాట. అండ్ ఇది ఇంకొకటి పీచ్ కలర్, ఇదన్నమాట పీచ్ కలర్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది పిస్తా గ్రీన్. ఇలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇంకా నేను అన్ని చూపిస్తే వీడియో లెంత్ అవుతుంది కదా, సో మీకు కలర్స్ కావాలంటే పిక్స్ అయినా షేర్ చేస్తారు. నెక్స్ట్ ఇది ప్లెయిన్ క్లాత్ వస్తుంది. ఇది మీరు హ్యాండ్స్ కైనా యూస్ చేసుకోవచ్చు. ఇవి 70 రూపీస్. వీటిలో కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ చూస్తున్నామండి, ఇవి వచ్చేసి మనకి ఇట్లా హ్యాండ్స్ వస్తాయి. ఇదిగోండి హ్యాండ్స్ 2 సైడ్స్ మనకి బార్డర్ వస్తుంది అనమాట హ్యాండ్స్ కి. అండ్ ఫ్రంట్ బ్యాక్ కూడా డిజైన్ వస్తుంది, ఇలా వస్తుందండి. మీరు బ్లౌజ్ అయినా స్టిచ్ చేయించుకోవచ్చు, పిల్లల కోసం అయినా స్టిచ్ చేయించవచ్చు, క్రాప్ టాప్స్ మీదకి వాటికి మీరు ఇష్టం అండి. ఇంకా కస్టమైజ్డ్ అంటే ఇంకా మన ఇష్టం కదా. ఇలా ఉంటుందండి కలర్ అయితే ఇలా ఉంటుంది. వర్క్ కూడా ఇది కొంచెం నీట్ గా ఇంకా హెవీగా వర్క్ అయితే వచ్చింది. మీకు టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. మనం దీని కింద సాటిన్ వేసేసరికి ఇంకా లుక్ మారిపోతుంది, మంచిగా ఉంటుంది. ఇందులోనే కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి కాస్ట్ 99 రూపీస్ అండి. ఇవి కాస్ట్ వచ్చేసి 99 రూపీస్. ఇలా ఉంటాయండి. మొత్తం ఫుల్ వర్క్ అయితే వస్తుంది. కస్టమైజేషన్ పర్పస్ తీసుకోవచ్చు చక్కగా. బ్లౌజ్ కైనా బాగుంటుందండి. మీకు అన్నిటి మీదకి సెట్ అయ్యేలాగా మీకు కలర్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఫ్రంట్ బ్యాక్ వస్తాయి. హ్యాండ్స్ కూడా ఇలాగా డిజైన్ అయితే వస్తుంది. ఇవైతే బ్లౌజ్ సెట్ అయిపోతుందండి చక్కగా. లేయర్ హ్యాండ్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు, అలా కూడా ఇవి స్టిచ్ చేయించుకోవచ్చు. ఇలా లేయర్ హ్యాండ్స్ వస్తున్నాయి ఒకదాని మీద ఒకటి. సో అలా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. ఓన్లీ 99 రూపీస్. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీకు పిక్స్ అయినా సెండ్ చేస్తారు. అండ్ ఇవి కూడా మనకి కస్టమైజేషన్ పర్పస్ లోనే రా సిల్క్ మీద థ్రెడ్ వర్క్ వచ్చినాయి అండి. ఇలా బ్యాక్ పార్ట్ వచ్చింది ఇక్కడ. ఇది వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఇవి కూడా మనకి 49 రూపీస్ లోనే ఉన్నాయండి. అంటే 50 రూపీస్ పడతాయి. ఇలాగా ఇదంతా ప్లెయిన్ వస్తుంది. మీ కస్టమైజేషన్ పర్పస్ ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. వీటిలో కలర్స్ ఉన్నాయి. ఇలా బ్యాక్ పార్ట్ అండ్ హ్యాండ్స్కి వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి. సో ఇలా అన్నమాట. ఏవైనా ఒక 2 పార్ట్స్ అయితే వస్తాయి. ఇది కూడా అండి, ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా పెట్టుకోవచ్చు. హ్యాండ్స్కి వచ్చి ఇలా వస్తుంది. ఇది కూడా ఫ్రంట్ బ్యాక్ వచ్చింది. ఇవి కూడా ఓన్లీ 50 రూపీస్ అండి. 49 రూపీస్ లోనే ఉన్నాయి. వీటిలో కలర్స్ అన్నమాట. రా సిల్క్ మీద వచ్చింది. కస్టమైజేషన్ పర్పస్ మీకు యూస్ చేసుకోవడానికి బాగున్నాయి అనుకుంటే కనుక వాట్సాప్ కాల్ అయినా చేయొచ్చండి. వీడియో కాల్ అయినా చూపిస్తారు. ఇది ఒక కలర్ అండి. ఫ్రంట్ బ్యాక్ ఉన్నాయి. ఇంకా కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి మీకు. అలాగే జార్జెట్ లో మనకి బిట్స్ కూడా ఉన్నాయండి. మీటర్ గానీ మీటర్న్నర గానీ వస్తాయి అనమాట. ఇవి జార్జెట్ వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే. అంటే టాప్స్ కి యూస్ చేసుకోవడానికి బానే ఉంటాయండి. టాప్స్ కుట్టించుకోవచ్చు లైనింగ్ వేసుకుని. ఇట్లా మనకి లైన్స్ కూడా వచ్చాయి చూడండి. సాటిన్ వస్తుంది బార్డర్, సాటిన్ బార్డర్ మీద లైన్స్ వచ్చాయి అనమాట. ఇలాగా మీటర్ కానీ మీటర్న్నర కానీ రావచ్చండి. మీకు కొన్ని అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 20 రూపీసేనండి. ఇలా మీటర్న్నర ఉంది ఇదైతే ఓన్లీ 20 రూపీస్. పిల్లలకి ఫ్రాక్స్ కుట్టించడానికైనా, పెద్దవాళ్ళు టాప్స్ కుట్టించుకోవాలి డైలీ వేర్ అనుకున్నా ఇవి బాగుంటాయి, యూస్ చేసుకోవచ్చు. మీటర్ కానీ మీటర్న్నర కానీ ఉంటాయండి. మీరు మాట్లాడుకోండి, నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్తో మాట్లాడితే మీకు క్లియర్గా అయితే చెప్తారు. ఇవి వచ్చేసి 20 రూపీస్ ఓన్లీ అండి, 20 రూపాయలు మాత్రమే. వీటిలో కలర్స్ అన్నమాట. ఇదిగోండి, ఇవి బాగున్నాయి. ఇది కూడా క్లాత్ అయితే బాగుందండి, జార్జెట్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఇలాగా డిజైన్స్ వస్తాయి. వీటిలో కలర్స్ డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఓన్లీ 20 రూపీస్ బిట్ అండి. ఇది 20 రూపాయలు మాత్రమే బిట్స్. ఏదైనా తీసుకోవచ్చు, విజిట్ చేసినా తీసుకోవచ్చు వచ్చి, లేదంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోండి. ఓన్లీ 20 రూపీస్.